ఏ వ్యక్తి అయినా మాట్లాడేటప్పుడు సహజంగా కొన్నిసార్లు తడబడతారు, కొన్నిసార్లు నాలుక మడతపడుతుంది, ఒక్కోసారి డబల్ కూడా రావచ్చు, సబ్జెక్ట్లో కరెక్షన్ ఉండొచ్చు లేదా కన్ఫ్యూజన్ ఉండొచ్చు. అలా అని తడబడిన వ్యక్తి ఏమీ తెలియని వ్యక్తి అని కాదు, లేదా గొప్పలు చెప్పుకుంటూ పోయే వ్యక్తి అని కాదు, లేదా తడబడకుండా అనర్గళంగా మాట్లాడగలిగే వ్యక్తి అన్నీ తెలిసిన మేధావి అని కాదు. ఇక్కడ ఏ వ్యక్తి అయినా మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా కొంత తడబాటు అనే ఉంటుంది. మాట్లాడినంతసేపు కూడా తప్పు దొరలకుండా తడబడకుండా మాట్లాడడం సాధారణమైన విషయం కాదు. ఎంతటి టాకింగ్ పవర్ ఉన్నటువంటి వ్యక్తి అయినా సరే ఎక్కడో అక్కడ తడబడతాడు. ఎంత వాక్చాతుర్యం ఉన్నటువంటి వ్యక్తి అయినా సరే ఎక్కడో అక్కడ చిన్న తప్పు దొరుకుతుంది. దాన్ని పట్టుకొని మనం అదే పనిగా అతన్ని గుచ్చి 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 ప్రశ్నించామనుకోండి, లేదా ట్రోల్ చేసామనుకోండి, అతని స్థాయి దిగజారదండి, మన స్థాయి దిగజారు. నేను గతంలో కూడా ఎన్నోసార్లు జగన్మోహన్ రెడ్డి గారి గురించి, chandrababu naidu గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి మన ఛానల్లో రాజకీయ నాయకుల గురించి వీడియోలు చేస్తూ ఉంటాం. అయితే నేను చేసిన నేను చూసిన వీడియోస్లో ఎక్కువ శాతం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తడబడి తప్పు దొరికినటువంటి సందర్భాలే ఎక్కువ. కానీ నేను ఆ విషయాన్ని ఎప్పుడు ప్రస్తావించను. ఎందుకు అంటే ఏ వ్యక్తి అయినా తడబడతాడు, అందులో పెద్ద విషయం ఏముంది. అయితే ఇప్పుడు నేను ఈ విషయం అంతా ఎందుకు చెప్తున్నానంటే, దావోస్ సమ్మిట్కి వెళ్ళినప్పుడు ముఖ్యమంత్రి chandrababu naidu గారు NDTVకి ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. NDTVకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ twenty three lakhs crores employment and అలాగే ట్వంటీ ల్యాక్స్ క్రోర్స్ ఇన్వెస్ట్మెంట్ అని మాట్లాడారు. తర్వాత దాన్ని కరెక్ట్ చేసుకుని twenty lakh crores investment and అలాగే ట్వంటీ త్రీ ల్యాక్ ఎంప్లాయ్మెంట్స్ అంటే ఉద్యోగాలు, ఇరవై లక్షల కోట్ల పెట్టుబడులతో ఇరవై మూడు లక్షల ఉద్యోగాలు కల్పించే దిశగా అడుగులు వేస్తున్నాం. ఇక్కడ ఏం ప్రచారం జరుగుతుంది సోషల్ మీడియాలో? ఇరవై మూడు లక్షల కోట్ల ఉద్యోగాలు, అసలు ప్రపంచ జనాభా ఎంత, అందులో దేశ జనాభా ఎంత, అందులో రాష్ట్ర జనాభా ఎంత అనే డిబేట్లు మొదలవుతా ఉన్నాయి. ఆయన క్లియర్గా అక్కడ తడబడుతూ మాట్లాడినటువంటిది మనకు అర్థమవుతూనే ఉంది. ఇరవై మూడు లక్షల ఉద్యోగాలు కల్పించే దిశగా అడుగులు వేస్తున్నాం. అయితే ఇక్కడ ఎన్డీటీవీ కూడా పొరపాటు పడిందా లేదా ముఖ్యమంత్రి తడబడ్డారా అనేది పెద్ద టాపిక్. ఒక రకంగా ఎన్డీటీవీ పొరపాటు పడలేదండి. ఎన్డీటీవీ కావాలని టీఆర్పీ రేటింగ్ కోసం, అంటే ఆయన మాట్లాడినటువంటి ఆ రెండోసారి కరెక్ట్ చేసుకున్నటువంటి పదం ఏదైతే ఉందో దాన్ని ప్లే చేయకుండా కట్ చేసి ట్రిమ్ చేసి వాళ్ళు వ్యూవర్షిప్ కోసమో లేదా టీఆర్పీ రేటింగ్ కోసమో ముఖ్యమంత్రి chandrababu naidu ఇరవై మూడు లక్షల కోట్ల ఉద్యోగాలు అన్నారని చెప్పి వాళ్ళు కూడా ప్రచురించడం జరుగుతుంది, అదే టెలికాస్ట్ చేస్తూ ఉన్నారు. కానీ లైవ్లో చూసినటువంటి వ్యక్తులు, ఆ లైవ్ చూస్తారు కదా, ఆ వ్యక్తులు అసలైనటువంటి ఇన్ఫర్మేషన్ బయటపెట్టారు. అలాగే మహమ్మద్ జుబైర్ అనే వ్యక్తి ఆ ఇంటర్వ్యూకి సంబంధించినటువంటి ఒరిజినల్ క్లిప్ను కూడా ఎక్స్లో పోస్ట్ చేయడం జరిగింది. రాహుల్ కన్వాల్ అనేటువంటి జర్నలిస్ట్ అయినా ఆయనతో మాట్లాడారు chandrababu naidu గారు. ఆ వీడియోని ఒరిజినల్ క్లిప్ని ఎడిట్ చేసి యూట్యూబ్లో వదిలేశారు వ్యూస్ కోసం, సబ్స్క్రిప్షన్ కోసం, తప్పులేదు. కానీ ఎన్డీటీవీ వాళ్ళు చేస్తున్నటువంటి ప్రాపగాండ ఏదైతే ఉందో అది కొంత దక్షిణ దక్షిణాది మీద దక్షిణాది రాష్ట్రాల మీద పక్షపాతం చూపిస్తున్నట్టుగా అనిపిస్తుంది. మొదటి నుంచి సౌత్ ఇండియా వాళ్ళంటే కొంత ఏదైనా కొద్దిగా చిన్న చూపు ఉంటుంది, దాన్ని ఎన్డీటీవీ మరి కాస్త పెద్దగా చేసి చూపిస్తుందేమో అనిపిస్తుంది. chandrababu naidu గారు లాంటి వ్యక్తి, నలభై సంవత్సరాలుగా సుదీర్ఘంగా రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి, నాలుగవసారి ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి, మనలో మన మాట ఆయనకి తెలియదంటారా? ఇరవై లక్షల పె ఇరవై లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టి ఇరవై మూడు లక్షల ఉద్యోగాల కోసం కృషి చేస్తున్నాం అనే విషయం ఆయనకు తెలియదంటారా? ఆయనకి తెలియక, సరే ఇప్పుడు ఆయన తడబడలేదు అనుకుందామండి, ఆయనకి తెలియక దేశ జనాభా ఎంత, Andhra Pradesh జనాభా ఎంత, ప్రపంచ జనాభా ఎంతో తెలియక ఇరవై మూడు లక్షల కోట్లు అనేసారంటారా? సరే వీళ్ళ వాదనకే వద్దాం, ట్రోల్స్ చేసే వాళ్ళ వాదనకే వద్దాం. ఇరవై మూడు లక్షల కోట్లు అనేసారంటారా? కొంచెం మనం ఆలోచించుకునే దానికి కూడా ఎంతో కొంత. ఇప్పుడు ఇది ఏమైందంటే, నేను ఎందుకు ఇంతలా మాట్లాడుతున్నానంటే, ఇప్పుడు ఇది మన Andhra Pradesh ని దాటి వెళ్ళిపోయింది, నేషనల్ న్యూస్ అయిపోయింది, నేషనల్ మీడియాలో వచ్చింది ఎన్డీటీవీలో. ఇది మరి కాస్త పెద్దదైపోయింది. ఇప్పుడు Andhra Pradesh గౌరవానికి సంబంధించినటువంటి విషయంగా మారిపోయింది. ఇది ప్రెస్టేజ్ ఇష్యూ. మన Andhra Pradesh ముఖ్యమంత్రి నేషనల్ మీడియాకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఇరవై మూడు లక్షల కోట్ల ఉద్యోగాలు అన్నారంటే Andhra Pradesh ప్రజలు నవ్వులు పాలవుతారు కదా. మరి ఆయన దాన్ని కరెక్ట్ చేసుకుని చెబితే ఆ టీవీ ఛానల్ వాళ్ళు కరెక్ట్ చేసిన దాన్ని వేయకుండా, అంటే ఆయన తడబడి మళ్ళీ రిపీట్ చేసి చెప్తే అది వేయకుండా కట్ చేసి వ్యూస్ కోసం ఇది వేస్తుంటే మన Andhra Pradesh ప్రజలే దీన్ని ఇంకాస్త హైలైట్ చేసి ఆయన్ని వక్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు అంటే మన Andhra Pradesh కి సమస్య అది. ఇప్పుడు గూగుల్ లాంటి డేటా సెంటర్లు, అతిపెద్ద అంతర్జాతీయ సంస్థలు మొత్తం మన Andhra Pradesh లో పెట్టుబడి పెట్టడాన్ని కొన్ని రాష్ట్రాలు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాయి. ఆ విషయం మనందరికీ తెలుసు. రీసెంట్గా మనం చూసాం కర్ణాటకలో ఏం జరిగిందో, కర్ణాటక వాళ్ళు మన మీద ఎట్లా ఫైర్ అవుతుంది. అందులో భాగంగానే ఇటువంటి కుట్రలన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఆయన నిజంగా తడబడి చెప్పాడు కాబట్టి దాన్ని చెప్పినట్టు చెప్పింది చెప్పినట్టుగా వేస్తే ఎన్డీటీవీకి ఎంతో కొంత గౌరవం ఉండేది కాస్త. కానీ ఇప్పుడు ఎన్డీటీవీ ఆ గౌరవాన్ని పోగొట్టుకుంది. ఇప్పుడు ఏ మీడియా ఛానల్స్ అయినా కానివ్వండి, ఈవెన్ మేమైనా కానీ వ్యూస్ కోసం, సబ్స్క్రిప్షన్ కోసం చూస్తారు, అదొక వెర్షన్ మాత్రమే. కానీ అసలు విషయం ఏంటి? ఇన్ఫర్మేషన్ ప్రజలకు అందించాలనేటువంటిది మొదటి ఉద్దేశం. సెకండ్ థాట్ ఏదైనా అవ్వచ్చు. మొదటి ఉద్దేశం ఏంటి? మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రజలకు అందించాలనేది మొదటి ఉద్దేశం. ఆ ఉద్దేశాన్ని మాత్రమే ఫస్ట్ ఎన్డీటీవీ ప్రదర్శించినట్టయితే సరిపోయేది. లేదా నెక్స్ట్ దాన్ని కరెక్ట్ చేసాం మేము ఇలా వచ్చిందని చెప్పి ఇంకొక ఆర్టికల్ ఏదైనా రిలీజ్ చేస్తే బాగుండేది. అలా కాకుండా ఇలా కాకుండా ఎన్డీటీవీకి సంబంధించినటువంటి అన్ని కథనాలలో కూడా Andhra Pradesh ముఖ్యమంత్రి ఇరవై మూడు లక్షల కోట్ల ఉద్యోగాలు అనేసారండో అని డప్పు కొడతా ఉన్నారు. ఈ డప్పు కొడితే ఎన్డీటీవీకి లేదంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి ఎంతో కొంత వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి ఎంతో కొంత మేలు జరిగేటువంటి ఛాన్స్ ఉంది. కానీ Andhra Pradesh ప్రజలు నవ్వులు పాలవుతారు. మనం ఒకసారి క్షుణ్ణంగా ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటంటే, మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఇప్పుడు ఆయన అధికారంలో ఉన్నారు, మనమే ఓట్లేసి గెలిపి ప్రజాస్వామ్యంలో ప్రజల కొరకు ప్రజల చేత ప్రజలే ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధి ఆయన్ని అవమానిస్తున్నారు అంటే Andhra Pradesh ప్రజలను అవమానించినట్టు. ఈ మాట నేను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పదవిలో ఉండి ఈ రోజు ఆయనకు అదే పరిస్థితి ఎదురైనా ఎట్లానే మాట్లాడేవాడు. గతంలో ఎన్నోసార్లు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లు పెట్టారు. ఆయన తడబడుతూ మాట్లాడినటువంటి సందర్భాలని టీడీపీ మీడియా వాళ్ళు వక్రీకరించారు, ఎన్నోసార్లు ట్రోల్స్ చేస్తూ అవహేళన చేశారు. కానీ నేను ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు తడబడినటువంటి విషయాలను నేను చెప్పలేదు. ఎందుకంటే కామన్, అది తడబడటం కామన్. సబ్జెక్టు లేకపోవడం ఒక విషయం అయితే తడబడడం అనేది పెద్ద విషయమేం కాదు. అది కొన్నిసార్లు స్పీడ్గా మాట్లాడుతున్నప్పుడు లేదా మనం మన ధ్యాస ఆ సబ్జెక్టు మీద లేనప్పుడు తప్పు దొరుకుతుంది, లేదా మనకు సరైనటువంటి ఇన్ఫర్మేషన్ రానప్పుడు అలాంటివి జరుగుతూ ఉంటాయి. దాన్నే మనం పదే పదే పట్టించుకొని ట్రోల్స్ చేసి ఆ వ్యక్తిని, ఆ వ్యక్తి యొక్క గౌరవాన్ని తగ్గిద్దాం అని అనుకుంటే అది జరిగే పని కాదు వాస్తవంగా. నాకైతే ఇప్పుడు chandrababu naidu గారు అవ్వచ్చు, ఇంకొక రాజకీయ నాయకుడు అవ్వచ్చు, ఎవరైనా మోదీ గారు అవ్వచ్చు, అమిత్ షా అవ్వచ్చు, chandrababu naidu అవ్వచ్చు, Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఇప్పుడు Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న ఫ్లోలో ముస్లిమ్స్ అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే ముస్లిమ్స్ అనేసారు. అది తడబడిన విషయం కాదు. దాని మీద నేను వీడియో చేసి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆయన కావాలనే చెప్పారు, అది ముస్లిమ్స్ ఓట్లు తీసుకోవడం కోసం చెప్పారు. ఆ విషయాన్ని నేను వీడియో చేయడం జరిగింది. కానీ అది తడబాటు అని మాత్రం అనను నేను. ఎందుకంటే అక్కడ మనకు స్పష్టంగా అర్థం అవుతుంది. ఇట్లా అనేక అనేక సందర్భాల్లో రాజకీయ నాయకులు కానీ, చట్టసభల్లో మాట్లాడేటువంటి వ్యక్తులు కానీ, బహిరంగంగా ప్రసంగాలు ఇచ్చేటువంటి వ్యక్తులు కానీ కొన్నిసార్లు తడబడుతూ ఉంటారు. తప్పే ఉంది అందులో. దాన్ని పెద్దగా రాద్ధాంతం చేయాల్సిన అవసరం లేదనేది నా ఉద్దేశం. ఎన్డీటీవీ కేవలం టీఆర్పీ కోసం చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు అలాగే వైసీపీ మీడియా మాత్రం chandrababu naidu గారిని ట్రోల్ చేస్తూ ఎంతో కొంత రాక్షసానందం పొందుతూ ఉన్నారు. అలానే chandrababu naidu గారు డప్పు కొట్టుకుంటారు ప్రతిదానికి, చెయ్యని దాన్ని కూడా చేశారు అని మొదటి నుంచి ఎలా అయితే వైసీపీ మీడియా ప్రాపకాండ చేస్తూ ఉందో వాళ్ళకి ఇప్పుడు ఒక ఆయుధం దొరికింది. ఆ చేయనివ్వండి, చేస్తే ఏం జరుగుద్ది అని టీడీపీ నేతలు అంటూ ఉన్నారు. ఇప్పుడు డప్పు కొట్టుకున్నా కొట్టుకోకపోయినా ఎవరు చేశారనే క్రెడిట్ అంతా కూడా ప్రజలకు తెలుసు అనేది టీడీపీ వాళ్ళు మాట్లాడేటువంటి మాటలు. సో ఇక్కడ chandrababu naidu గారు ఇరవై మూడు లక్షల కోట్ల ఉద్యోగాలు అనేది ఆయనకు అవగాహన లేక మాట్లాడారంటారా, లేదా తడబడి మాట్లాడారంటారా? ఎన్డీటీవీ టీఆర్పీ కోసం ఇలా చేస్తుందంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.